ఆదిలాబాద్ ప్రజలకి ఇవాళ నా వంతుగా నీటి ట్యాంకర్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఎక్కడైతే ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నానో ప్రతి దగ్గర నీటి కొరత అనేది వస్తున్నది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకు వర్షపాతం తక్కువ ఉండడం వల్ల మొత్తం బోర్స్ అన్ని ఎండిపోయినాయి. 50% ఆఫ్ ఆదిలాబాద్ నీటి కొరతతో ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం నేను నా వంతుగా ఒక ట్యాంకర్ ఒకటి స్టార్ట్ చేశాము, 20,000 లీటర్ల ట్యాంకర్. ప్రజలందరికీ కూడా విన్నపం, నా నుంచి ఎంతవరకు అయితే అంతవరకు వాటర్ యూజ్ చేసుకోండి, వాటర్ ట్యాంకర్ యూజ్ చేసుకోండి. మీకు ఎక్కడ అవసరం పడ్డా ఒక ఫోన్ కాల్ అండి, మేము ఖచ్చితంగా పంపిస్తాం. అండ్ అందరు కూడా సేవ్ వాటర్, ఎందుకంటే ఇవాళ వాటర్ స్కేర్సిటీ అనేది మనకు కనబడుతుంది. ఎంత మనం వాటర్ సేవ్ చేయగలిగితే అంత బాగుంటుంది. అండ్ ఎక్కడ కూడా వాటర్ లేవు కాబట్టి అందరు కూడా చూసుకొని వాటర్ యూసేజ్ అనేది చేయండి. అందరికి కూడా ఇక్కడికి వచ్చిన బంధుమిత్రులకి, మీడియా ప్రతినిధులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ అవసరం ఉన్నా వాటర్ కోసం మాకు ఫోన్ చేయండి, మేము ఖచ్చితంగా మేము అవైలబిలిటీ. ఆల్మోస్ట్ ఈ ట్యాంకర్ సామర్థ్యం 20,000 లీటర్లు వాటర్ ట్యాంకర్. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు సపరేట్ టీం ఉంటారు, వాళ్ళే వచ్చి మీకు అన్లోడ్ చేస్తారు. ఎక్కడున్నా మీకు ఎక్కడ చెప్పాలని అన్లోడ్ చేపియండి. ఇక్కడ మాకు సహకరించిన మున్సిపల్ అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడున్న సమస్య చెప్పండి, మేము నీటి కోసం మేము ఎంత దూరం అని వస్తాము. ఫస్ట్ కేఆర్కే కాలనీకి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ కేఆర్కే కాలనీకి ఒక 1 అవర్లో బయలుదేరుతుంది బండి. అక్కడ నుంచి ఇంకెక్కడ అవసరం పడ్డా మాకు కాల్ చేయండి. డైలీ ట్రిప్పులు కొడుతూనే ఉంటుంది ట్యాంకర్.